దేవుని మందిరానికి అందరూ వస్తున్నారు, సంతోషం. వచ్చిన తర్వాత మందిరానికి వచ్చే వారిలో ఉండవలసిన కొన్ని క్వాలిటీస్ చెప్తా, జాగ్రత్తగా వినండి. మందిరానికి వచ్చేటప్పుడు, ప్రార్థనకు వచ్చేటప్పుడు ముందుగా చేయవలసింది ఏమిటంటే, చక్కగా శుభ్రంగా ఉండి దేహశుద్ధి చేసుకొని, ఆ తర్వాత మందిరానికి వచ్చేటప్పుడు, ఇంట్లో నుంచి ప్రారంభమయ్యేటప్పుడు మన చేతిలో ఏముండాలి చెప్పండి కొంచెం గట్టిగా. నిజమా? కాదు, సెల్ ఫోన్ కదా. బైబిల్ అంటారేంటి మీరు? చెప్పండి, బైబిల్ అంటారేంటి? సెల్ ఫోన్ కదా. ఒకవేళ మందిరానికి వచ్చిన తర్వాత మీరు సెల్ ఫోన్ మర్చిపోయారనుకోండి, అయ్య బాబోయ్, సునామీ వచ్చి అంతా మునిగిపోదు. ఆ రకంగా గబగబా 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 పరిగెట్టుకుంటా వెళ్ళి ఛార్జింగ్లో పెట్టారు, లేదా ఎక్కడ ఎక్కడ పెట్టారు ఆ సెల్ ఫోన్ గబగబా తీసుకొని భద్రంగా జేబులో పెట్టుకొని వస్తారు. ఒకవేళ బైబిల్ మర్చిపోతే పర్వాలేదులే, నథింగ్ టు వరీ. మందిరానికి వచ్చేటప్పుడు కావాల్సిందేంటి? చేతిలో బైబిల్. బైబిల్ తీసుకొని ఇక ఏం చేయాలంటే, దేవా నీ మందిరానికి వెళ్తున్నాను నాయన, ఈరోజు నా హృదయానికి కావలసిన వాక్యం నీ దాసుని ద్వారా నాకు అందించు. నీ వాక్యము జీవాహారం అని వాక్యంలో ఉంది. ఈ జీవమునకు తగిన ఆహారాన్ని నాకు అందించు ప్రభువా అని ప్రార్థన చేసుకొని బయలుదేరి మందిరానికి రావాలి. ఇక మందిరానికి వచ్చిన తర్వాత ప్రార్థన. ఇప్పుడు వాగ్దాన సందేశ ఆరాధన ఎన్ని గంటలకి మనకి? కొంచెం గట్టిగా ఆరు గంటలకి. ప్రార్థనకి ఎన్ని ఎన్ని గంటలకు రావాలి? ఆరు గంటల కంటే ఎన్ని గంటలు బాబన్న? ఆరు గంటలకే రావాలా? కాదన్నా, పాటలు అయిపోయిన తర్వాతగా. పాటలు పాడేవాళ్ళు అయితే స్తుతులు అయిపోయిన తర్వాత రావాలి, అంతేనా? లేదు మిగతా వాళ్ళు అయితే పాటలు పాడిన వాళ్ళు అయితే పాటలు అయిపోయిన తర్వాత వస్తారు. మరికొంతమంది అయితే క్రిందే ఉండి ఇంకా వాక్యం మొదలవ్వలేదు, మొదలైన తర్వాత పైకి వెళ్దాంలే, అప్పటి వరకు కింద పార్కింగ్లో ఉండి కాసేపు ఎవరైనా వస్తే, స్త్రీలు మీరు అందరూ మంచోళ్ళు, అమ్మ ఎక్కడ కొన్నావు ఈ చీర భలే ఉంది, ఇదే ఈ డ్రెస్ భలే ఉందమ్మా, ఎక్కడ కొన్నావు? మందిరానికి వచ్చినప్పుడు ఈ ముచ్చట్లు అవసరమా? మందిరంలోకి వచ్చిన వెంటనే ఇదిగో దేవుని మందిరానికి నేను ఆలస్యంగా వచ్చాను, సమయం అయిపోయిందని గబగబా గబగబా ఆతురతతో పరిగెట్టుకుంటూ రావాలి. ఇక మందిరంలోనికి వచ్చారు. వచ్చిన తర్వాత పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టాలా? చాలా రోజులైంది సిస్టర్ గారు మిమ్మల్ని చూసి, బ్రదర్ గారు మిమ్మల్ని చూసి చాలా రోజులైందండి, ఎలా ఉన్నారండి? ముచ్చట్లు పెట్టాలా? మందిరంలోకి వచ్చిన తర్వాత ఇక వాక్యము ఏది నేను వినాలి, ఏ పాట పాడుతున్నారు, వారితో కలిసి దేవుని స్తుతించాలి అంటూ దేవుని సన్నిధిలో మనము సిద్ధపడాలి. అర్థమవుతుందా? జాగ్రత్తగా వినండి. దేవుని మందిరంలోకి వచ్చి సిద్ధపడే విధానం మీకు చెప్తున్నాను. వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఆ బైబిల్కున్న జిప్పు కూడా తీయరు. ఏం తీయరు? ఎంతకాలం అయిందో ఆ జిప్పు తీసి, అది ఇరుక్కుపోయి ఉంటుంది, రాను కూడా రాదు. అది దుమ్ము పట్టి ఇరుక్కుపోయి ఉంటుంది. జిప్పు లాగితే జిప్పు కూడా తెగిపోయే పరిస్థితిలో ఉంటుంది కొంతమంది బైబిల్స్ పరిస్థితి. ఆ బైబిల్ తీసుకొచ్చి అట్లాగా పెట్టుకొని ఇక ఏం చేస్తారంటే, చేతిలో ఉందిగా ఏంటది, ఇది తీసుకొని పాటలు పాడుతూ ఉంటారు. వీళ్ళు చప్పట్లు కొట్టరు. ఆరాధన జరుగుతూ ఉంటుంది, అందరు కళ్ళు మూసుకొని దేవుని ఆరాధన చేస్తూ ఉంటారు. వీళ్ళ వాళ్ళ వంక వీళ్ళ వంక చూస్తా రీల్స్ చూస్తారు. మరికొంతమంది అయితే వాక్యం జరుగుతూ ఉంటే వాక్యం రెఫరెన్స్ చెప్పగానే పక్కనే వెంటనే బైబిల్ ఓపెన్ చేస్తారు. రెఫరెన్స్ చదవటం అయిపోగానే ఆ విండో పక్కన పెట్టి ఇంకో విండో తీసి అది యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము తిప్పుతూ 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 ఉంటారు. నేను అంటాను, ఎంత అవివేకం ఇది, ఎంత బుద్ధి లేనితనం ఇది, ఎంత దౌర్భాగ్యం ఇది. నీవు దేవుని మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. దేవుని మందిరమునకు వచ్చిన నీవు పరిస్థితి ఎలాగుందంటే, బంగారపు గనిలోనికి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి దించి, ఇదిగో బంగారపు గని సంపాదించుకుంటే ఎవడో మన జాషువాలు అంటాడు, జాషువా నువ్వు మంచోడు, ఊరికే చెప్తున్నానయ్యా, ఊరికే చెప్తున్నానండి, మనోడు మంచోడు. జాషువా అంటాడు. ఆ బంగారపు గనిలో దిగిన తర్వాత కూడా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటూ కూర్చున్నాడు.
ఆయన అన్నాడు, బంగారపు గనిలోకి దింపిన ఆయన, నీకు గంట టైం ఉందయా, ఈ గంట టైం లోపల వెంటనే గబగబా నువ్వు సంపాదించేసుకుంటే ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన సమయం అన్నాడు. కానీ అక్కడ దిగాడు. దిగిన తర్వాత గంట టైం ఉంది కదా, రీల్స్ చూస్తా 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 ఉన్నాడు. తనకు సమయం తెలియలేదు. గంట టైం అయిపోయింది, పక్కకు ఒరిగిపోయాడు. మనుషుని ఆయుష్కాలము డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, అది కూడా ఆయాసము దుఃఖమే. ఈ లోకములో దేవుడు నీకిచ్చిన సమయాన్ని దేవునిలో భక్తిగా కొనసాగించక వృధాపరుచుకుంటూ వృధాపరుచుకుంటూ ఉంటే సమయం అయిపోతే you are out. ఆ తర్వాత ప్రభు సన్నిధికి వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు, ప్రభు పాదాల చెంత చేర్చబడే పరిస్థితి ఉండదు, నరకయాతన అనుభవించే పరిస్థితి. నేను అంటాను కదా, దేవుడిచ్చిన సమయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటమే దేవునిలో భక్తి కలిగి జీవించటం. స్తోత్రాలు చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అనగా దేవుని సన్నిధిలోనికి వచ్చి ఉండవలసిన రీతిగా ఉన్నవారు భయభక్తులు కలిగిన వారు. ఫోన్లో రీల్స్ చూసుకునేదానికి, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో రీల్స్ చూసుకునేదానికి, యూట్యూబ్లో రీల్స్ చూసుకునేదానికి మందిరానికే రావాలా? నేను ఇంకొక విషయం విన్నా, మందిరంలో లైవ్ ఇవ్వటానికి మనం వైఫై పెడితే ఈ వైఫై వాడేస్తున్నారంట. దేనికి? రీల్స్ చూడటానికి. ఎంత అవివేకం! నాకు చాలా బాధ కలుగుతుంది. ప్రాముఖ్యంగా ఈ విషయంలో యవనస్తుల దగ్గర నుండి ప్రతి వారికి నేను చెప్తున్నాను, మీరు మందిరంలోకి వస్తున్నారు, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడుతున్నారు, వాక్యం చదివేవాళ్ళు వాక్యం చదువుతున్నారు, వాయిద్యాలు వాయించేవాళ్ళు వాయిద్యాలు వాయిస్తున్నారు, లైవ్ ఇచ్చేవాళ్ళు లైవ్ ఇస్తున్నారు. కానీ అసలైంది విడిచిపెట్టేస్తున్నారు. ఏంటో తెలుసా? జీవము గల దేవుని యొక్క వాక్యాన్ని విని మనసులో పెట్టుకొని దాని ప్రకారం జీవించటం. నేను పరిచర్య బాగా చేస్తున్నానండి, చక్కగా మందిరంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను, భోజనాలు జరిగినప్పుడు చక్కటి పరిచర్య చేస్తాను, క్లీనింగ్ చేస్తాను. ఈ పని అని కాదు, ఎంత కష్టమైన పనైనా నేను చేస్తున్నానని అంటారు. సూపర్, చాలా సంతోషం. కానీ అవసరమైనది ఏదైతే ఉందో అది వదిలేస్తే ఎలాగా?
ఈ సందర్భంలో చాలామంది మందిరంలో ఉంటున్న యవనస్తులకు నేను హెచ్చరిక తెలియజేస్తున్నాను. మీరు మందిరానికి వచ్చేటప్పుడు బైబిల్ లేకుండా మందిరానికి రావటం అనేది మంచిది కాదు. మందిరానికి వచ్చిన తర్వాత ఫోనునే అలాగా పెట్టుకొని మీరు ఫోన్లో ఏదో బైబిల్ చదువుతున్నట్లుగా అట్లాగా మీరు ఉండటం మంచిది కాదు. దేవుడు చక్కటి పరిశుద్ధ గ్రంథము బైబిల్స్లో మంచిగా తక్కువ రేట్లో ఉన్నాయి, మంచిగా మార్కెట్లో చక్కగా కొనుక్కొని తెచ్చుకోవచ్చు. వేల రూపాయలు పెట్టి మొబైల్ ఫోన్ కొంటారు కానీ ఐదు వందల రూపాయలు పెట్టి బైబిల్ కొంటలేదా? మొన్నటి రోజున మా హర్ష చెప్తున్నాడు, అన్నయ్య సెల్ ఫోను స్క్రీన్ పగిలిపోయింది అన్నయ్య, స్క్రీన్ వేయించాలన్నయ్య అన్నాడు. ఎంత బాబు అన్నా, ఏడు వేల రూపాయలు అన్నయ్య అన్నాడు. ఒరిజినల్ స్క్రీన్ ఏడు వేల రూపాయలంట. ఆహా అట్లాగా, ఎట్లాగైనా వేయించేస్తాను అన్నయ్య. మరి బైబిలు బైబిలు జాషువా నీ మొబైల్ ఖరీదెంత? ఎంత? ఊరికే అడుగుతున్నాలే. అరవై వేలు. ఐదు వందల రూపాయలు బైబిల్ లేదు మనోడి దగ్గర. అరవై వేలు మొబైల్ ఉంది, ఐఫోన్, మంచి ఫోన్. ఈ మనిషి జీవితాన్ని సన్మార్గంలో నడిపించేది దేవుని పరిశుద్ధ గ్రంథం. అది మన దగ్గర లేకపోతే ఎట్లాగా? భక్తి జీవితం మనము సరిగ్గా నేర్చుకోకపోతే ఎలాగా? మరలా మీకు జ్ఞాపకం చేస్తాను, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ప్రేమించే వారికి అసాధ్యమైనది కూడా దేవుడు సుసాధ్యము చేయగలిగిన శక్తిమంతుడు. నేననే మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నా. మన జీవితాలలో దేవుని యందు సరి అయిన భక్తి కనుపరచకపోతే మన జీవితాలలో దేవుని మేలులు ఎలా పొందుకుంటాం?